హాయ్, హలో, నమస్తే, welcome back అండి. చక్కని జ్యువెలరీ కలెక్షన్స్ మీకు 101% అయితే కనుక నచ్చేటటువంటి చక్కని కలెక్షన్స్ అండి. రాబోయే ఫెస్టివల్ సీజన్కే కాకుండా మీరు ఎప్పుడైనా కానీ ఎనీ ఫంక్షన్స్కి, పార్టీస్కి చక్కగా వేసుకునేలాగా అయితే కనుక మీకు ఎప్పుడు లైక్ వన్ టైం కొనిపెట్టుకున్నామంటే కనుక లాంగ్ రన్లో మీకు ఎనీ శారీస్ మీద కూడా చక్కగా యూజ్ అయ్యేలాగా ఒక మంచి కలెక్షన్ అయితే కనుక షేర్ చేయడానికి 10 వెరైటీస్ అయితే తీసుకొచ్చాను. ఈ రోజు అయితే కనుక నేను వేసుకున్నటువంటి ఈ శారీ అండి meeshoలో తీసుకున్నాను. కాకపోతే ప్రజెంట్ స్టాక్ అవుట్లో అయితే కనుక ఉండిందనమాట. అండ్ ఈ జ్యువెలరీ కూడా meeshoలో తీసుకున్నాను, బ్లౌజ్ కూడా meeshoలో తీసుకున్నాను. ఏవైతే మనకి లింక్స్ ఉన్నాయో అన్నీ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ప్రజెంట్ క్లియర్గా తెలుసు శారీ అయితే మనకి స్టాక్ లేదు తప్ప మిగిలినవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇంకా కూడా బెటర్గా నాకు కొత్త కలెక్షన్స్ ఏమైనా అనిపించినా, ఇంకా వాళ్ళ సేల్ కూడా ఉందండి. బెటర్ ఏంటంటే వాళ్ళు తీసుకుంటే చాలా మంచిగా అయితే కనుక మనకి ప్రైస్ డ్రాప్ అయ్యి అయితే కనుక వస్తాయి కాబట్టి లేట్ చేయకుండా తీసేసుకోండి. అండ్ ఈ రోజు రేపు అయితే కనుక మెగా సేల్ నడుస్తుంది మనకి meeshoలో. సో అస్సలు లేట్ చేయకుండా చాలా క్లోజప్ లుక్లో మరి ఇవి ఎలా ఉన్నాయి, వీటి క్వాలిటీ ఏంటి, స్టోన్స్ ఏంటి, ఏమేం జ్యువెలరీ షేర్ చేయబోతున్నాను అయితే కనుక హ్యాపీగా మీరు చూసేయండి. నచ్చితే లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఒక్కొక్కటిగా చూసుకుని మీకు ఏదైతే కావాలో దాన్ని బట్టి అయితే కనుక తీసుకోండి. ఇలాంటి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు మీరు లేటెస్ట్ ట్రెండింగ్ అన్నీ కూడా చూడాలనుకుంటే తప్పకుండా మన పేజ్కి ఫాలో అయిపోండి. ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దాం. వన్ బై వన్ కలెక్షన్స్ అన్నింటినీ కూడా చక్కగా చూసేద్దాం. సూర్యుడు చంద్రుడు అండి, అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా. ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అయిన వాటిల్లో అయితే కనుక సూర్యుడు చంద్రుడు కూడా అలాగే. సో ఇప్పుడు దసరా సీజన్ వస్తుంది, కాస్త పిల్లలు కావచ్చు ఎవరైనా కొంచెం ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు బతుకమ్మ వస్తుంది. సో ఇట్లాంటి వాటన్నిటికీ, అలాగే వెడ్డింగ్ సీజన్ కూడా ఉంది, కార్తీక మాసం పూజలు నోములు దేనికంటే అండి అన్నిటికీ కూడా చక్కగా పెట్టుకోవచ్చు. ఈ వింటేజ్ లుక్ పట్టు చీరలకైతే కనుక చాలా చక్కగా సూట్ అయ్యేటువంటిది. పెళ్లి కూతుర్ల దగ్గర నుంచి మొదలు పెట్టుకుని ఇది ఎవరైనా కానీ అయితే కనుక పెట్టుకోవచ్చు అనే కాన్సెప్ట్తో ప్రీమియం క్వాలిటీ సూర్యుడు చంద్రుడు ఆర్డర్ చేశాను మీషో నుంచి. క్వాలిటీ జూమ్ లుక్ చేశాను, హైలీ రికమెండెడ్. స్టాక్ అవుట్ అవ్వకముందే తీసుకునే బాధ్యత మాత్రం 100% మీదే. నెక్స్ట్ అయితే కనుక అండి ఇయర్ రింగ్స్, ఓన్లీ ఇయర్ రింగ్సే తీసుకున్నానండి. నాకు ఎందుకో లక్ష్మీదేవి విత్ కాసు అయితే కనుక పుష్ బ్యాక్తో వచ్చి చాలా బాగా అనిపించాయి అనమాట. సో సింపుల్గా దేనికైనా పెట్టుకోవచ్చు, ఏదైనా ఇన్విజిబుల్ చైన్స్ కావచ్చు, అట్లాంటి వాటికి కొంచెం మ్యాచ్లా ఉంటుందిలే అనేసి చాలా బెస్ట్ ప్రైస్లో నాకు అఫోర్డబుల్గా అనిపించింది, దానికోసం తీసుకున్నాను అనమాట. Push back ear ring premium quality and నాకు ఈ ప్రైస్కి వర్త్ అనిపించింది, పర్చేస్ చేశాను. నేను మీ వరకు రివ్యూ ఇచ్చాను. నాలాగా మీలో ఎవరికైనా నచ్చితే హ్యాపీగా తీసేసుకోండి. లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఏ మాత్రం తీసిపోని బుట్టలండి, మన దగ్గర ఉండే ఉంటాయి కదా బుట్టలు, ఇలా సీలలాగా వచ్చేసి ఆ ప్యాటర్న్లో అయితే కనుక తీసుకున్నాను. ఇవి సీలలతో వచ్చేసి మ్యాటీలు, అలాగే ముక్కు బుడగతో వచ్చినటువంటి కోంబో బెస్ట్ ప్రైస్లో ఉందండి. మిస్ చేసుకుంటే మాత్రం నిజంగా ఒక గోల్డ్ టైప్ ఆఫ్ సెట్ని అయితే కనుక మీరు మిస్ చేసుకున్నట్లే. అంటే ఇప్పుడు ఇలా వింటేజ్ లుక్ రెడీ అవుతున్నప్పుడు ఇట్లాంటి చంప సవరాలు చాలా అవసరం పడతాయి కదా, అందుకే ముక్కు బుడగ చక్కగా విలేజ్ స్టైల్ బుట్టలు అండ్ చంప సవరాలతో అయితే కనుక కోంబో తీసుకున్నాను. బెస్ట్ ప్రైస్లో ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఎవరైనా తీసుకోవాలని అనుకుంటే కనుక హ్యాపీగా వెళ్ళొచ్చు. మీకు క్వాలిటీ కూడా నేను ప్రజెంట్ చేస్తున్నాను. సో ముక్కు బుడగ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా చూసుకున్నారు కదా, దాన్ని బట్టి మీరు తీసుకోండి. నచ్చింది అనుకుంటే బాగుంది, మంచి క్వాలిటీ.
నెక్స్ట్ అయితే అండి ఇదండి. ఈ సెట్ పిల్లలకైనా పెద్దలకైనా కూడా చాలా బాగుంటుంది. చక్కగా గోల్డ్ రిప్లికాలోని కాసులు స్టైల్ వచ్చేసి మనకి అలా లక్ష్మీ అమ్మవారితో రీసెంట్గా మనకి meeshoలో అయితే కనుక లాంచ్ అయినటువంటి చక్కని సెట్. బ్యాక్ సైడ్ వాళ్ళే చక్కగా చైన్ ఇచ్చారు. నాకైతే ఇది కూడా చాలా బాగా అనిపించింది అనమాట. సో డెఫినెట్గా మీరు వెళ్ళొచ్చు, మంచి క్వాలిటీలో చాలా చక్కగా వచ్చింది with ear rings. Ear rings అయితేనండి పెండెంట్కి చక్కగా మనకి సెట్ అయ్యేలాగా వచ్చినటువంటి పెండెంట్స్. అసలు ఈ ఒక్క ఇయర్ రింగ్స్తో కూడా మనం స్టైల్ చేసుకోవచ్చు చెప్పాలంటే, అంత చక్కగా ఉందండి. దీని అందం అంతా కూడా కాస్పేరు అండ్ మంచి క్వాలిటీ, దాంతోపాటు ఆ పెండెంట్ అండ్ ఇయర్ రింగ్తో ఓవరాల్ సెట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. హ్యాపీగా తీసుకోండి, నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ పర్టికులర్ చౌకర్ అండి, మీరు ఎప్పుడైనా లాంగ్ సెట్స్ వేసుకున్నప్పుడు లేకపోతే only black beads long sets వేసుకున్నప్పుడు చక్కగా నెక్ వరకు పెట్టుకోవడానికి బాగుంటుంది. అచ్చం బంగారమే అట్లే ఉంటుందండి. బంగారం కొనే రేట్లన్నీ పోయాయి కదా, లక్షల్లో ఉంది మనకి తులాలు. కాబట్టి ఈ ఒక్కసారి చూడండి అండి, నెక్ వరకు చౌకర్గా పనికొస్తుంది, పిల్లలకి పనికొస్తుంది, బాజుబందీలా పనికొస్తుంది. మళ్ళీ వీటికి విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. మళ్ళీ బెస్ట్ ప్రైస్లో ఉందండి. గోల్డ్ సేమ్ దింపేశారు అంతే. క్వాలిటీ అయితే కనుక చాలా బాగుంది. సింపుల్గా రెడీ అయినప్పుడు, అలాగే లాంగ్ హారాలకి నెక్ని హైలైట్ చేయడానికి, లాంగ్ బ్లాక్ సెట్స్లో అప్పుడు కూడా నెక్ని హైలైట్ చేయడానికి, పిల్లలకి పెద్దలకి బాజుబందీ అన్నిటికీ కూడా మనం దీన్ని వాడుకోవచ్చు. పెండెంట్ కూడా చాలా బాగుందండి. మీకు ఇంత క్లోజప్ లుక్ చేశానా, క్వాలిటీ కూడా చూపించాను కదా, నా మాట నిజమనుకుంటే అస్సలు లేట్ చేయొద్దు, అసలే సేల్ ఉంది, స్టాక్ అవుట్ అయిపోతాయి, అలర్ట్గా ఉండండి. అండ్ నెక్స్ట్ అయితే కనుక అండి బ్లాక్ బీడ్స్ విక్టోరియన్ పెండెంట్తో అయితే కనుక వచ్చినటువంటి ఈ పర్టికులర్ డిజైన్ అండి. రీసెంట్గా నేను షార్ట్ వీడియో ఇచ్చాను అనమాట మన ఇన్స్టాగ్రామ్లో, మేబీ అక్కడే అయిపోయిందో ఏమో తెలియదు కానీ దీంట్లో ఇప్పుడు రెడ్ అవైలబుల్గా ఉంది. నేనైతే కనుక సీ గ్రీన్ తీసుకున్నాను. అండ్ సేమ్ సెల్లర్ అండి, సేమ్ రెడ్ అండ్ ఇది ఉంది. యాక్చువల్గా నేను ఇది పెట్టాను, ప్రజెంట్ ఇది లేదు కానీ దీంట్లో రెడ్ ఇస్తాను లింక్ అయితే కనుక. మీరు క్వాలిటీ అంతా కూడా చూసుకోండి, చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా పెండెంట్కి రిలేటెడ్గా మస్తు వచ్చాయండి. మనకి చక్కగా మిడ్ లెంత్ వరకు వస్తుంది, బాగుంది. ఓవరాల్గా దీని లుక్ డబల్ చైన్ కట్టు తీగతో అయితే కనుక వచ్చినటువంటి చక్కని ప్యాటర్న్ డ్రెస్సెస్కి శారీస్కి సూపర్ సూపర్ ఇది. నెక్స్ట్ అండి కాసులతో అయితే కనుక తీసుకున్నటువంటి ఈ బ్యాంగిల్స్ అండి. ఇప్పుడు రాబోయే సీజన్కి ఏంటంటే మనకి థ్రెడ్ బ్యాంగిల్స్ వేసుకుంటాము, మన మట్టి గాజులు వేసుకుంటూ ఉంటాము. అట్లాంటి వాటికి మీకు మిడిల్లో కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటాయండి కాసు బ్యాంగిల్స్. లేదంటే కనుక స్టార్టింగ్లో కూడా మొత్తం మట్టి గాజులు ఒక డజన్ డజన్నర రెండు డజన్లు వేసుకున్నప్పుడు మనకి స్టార్టింగ్లో కూడా ఇవి చాలా హైలైట్ ఉంటాయి, చాలా బాగున్నాయండి. హ్యాండ్ మేడ్ లాగా అయితే కనుక చక్కగా మనకి కాసుల్ని ఆ మిడిల్లో కూడా అవన్నీ కూడా చక్కగా అయితే కనుక స్టిచ్ చేసి I mean stick చేసి కూడా చక్కగా అయితే కనుక వీటిని డిజైన్ చేశారు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి దీంట్లో కూడా. ఇప్పుడు నేను మీకు తీసుకుంది 2 6 అనమాట. మీకు కాసు బ్యాంగిల్స్ కావాలనుకుంటే థ్రెడ్ బ్యాంగిల్స్ మోడల్ కావాలంటే ఇది ఒక bangle. Fancy saris, stone work saris ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా అండి. ఎంత అద్భుతంగా ఉందండి బాబు ఈ సెట్. అసలు నేను అసలు నమ్మలా ఇట్లా వస్తుందంటే కనుక అంత అద్భుతంగా వచ్చిందనమాట. మోనాలిసా బీడ్స్లో అయితే కనుక ఇది మనకి మోనాలిసా స్టోన్స్ అండి యాక్చువల్గా. సో ఆ కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చిందనమాట. వేలకు వేలు ఉన్నాయి మనకి బయట మార్కెట్లో. బెస్ట్ ప్రైస్లో అయితే కనుక ఇది అవైలబుల్గా ఉంది. పెండెంట్ అండ్ ట్రిపుల్ లైన్ పైన అయితే కనుక వచ్చింది.
ఎలా అయితే మనకి పిక్ వచ్చిందో సెల్లర్ ఇచ్చారో యాజ్ it is దింపేశారండి. Ear rings కూడా చక్కగా హెవీ వచ్చాయి, పెండెంట్ బాగుంది, పాపిడి చైన్ బాగుంది, మొత్తం టోటల్ కోంబో లాగా with maang tikka and ear rings. And ear rings కూడా చాలా హెవీగా వచ్చాయండి. అద్భుతమైన సెట్, ఇది ఒక్కటి పెట్టుకుంటే సరిపోద్ది అనమాట, మనకు అంత అందంగా ఉంది. లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అసలు సెట్ క్వాలిటీ అయితే కనుక నెక్స్ట్ లెవెల్ అండి. ఇట్లాంటి సెట్ ఖచ్చితంగా మన దగ్గర ఉండాలి. స్టోన్ వర్క్ శారీస్కి, ఫ్యాన్సీ శారీస్కి, పార్టీ వేర్ శారీస్కి, కాక్టైల్ శారీస్కి, ఇట్లాంటి వాటికి అన్నిటికీ కూడా ఇది బాగా సెట్ అవుతుంది అనమాట. అండ్ యంగ్స్టర్స్కి కూడా చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా పెద్దగా వచ్చాయి, మస్తు స్టైల్ చేసుకోవచ్చు దీంతో. మంచి సెట్, ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంది. లింక్ నేను ఇచ్చేసాను, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ అండి, 3 లైన్స్ వైజ్గా వచ్చినటువంటి ఈ డిజైన్ అండి. దీనిలో నేను మీకు 2 కలర్స్ షేర్ చేస్తాను ఈ రోజు అయితే కనుక. ప్రజెంట్ స్టాక్ అవైలబిలిటీ ఉన్న దాన్ని బట్టి, ఎందుకంటే సేల్ ఉంది కదా, చాలామంది కార్ట్లో వేసుకుని రెడీగా ఉంటారు. సో మీరు కూడా ఉన్నదాన్ని బట్టి అయితే కనుక ఫాస్ట్గా తీసుకోకపోతే ఇది కూడా ఉండదు. ప్రీమియం క్వాలిటీలో అయితే కనుక వచ్చినటువంటి స్టోన్ వర్క్ ఇట్లా వీటన్నిటికీ కూడా రిలేట్ అయ్యేలాగా ఒక మంచి సెట్ అని చెప్పొచ్చు. గ్రీన్ పెండెంట్తో వచ్చింది, బ్యాక్ సైడ్ థ్రెడ్ వచ్చిందండి. And with ear rings and very light వెయిట్లో అయితే కనుక చాలా ఫ్యాన్సీగా కనపడుతున్నటువంటి చక్కని సెట్ అనమాట. కావాలనుకునే వారు చూసుకోండి అండి. దీంట్లో ఇంకో కలర్ కూడా తెప్పించాను, గ్రీన్ అండ్ రెడ్ ఆర్డర్ చేశాను అనమాట. ఒకసారి అది కూడా చూద్దాం. సేమ్ దాంట్లోనే ఇట్లా ట్రిపుల్ లైన్లో అయితే కనుక వచ్చి చిన్న పెండెంట్తో అయితే కనుక థర్డ్ లైన్కి ఇట్లా మనకి హైలైట్ అవుతూ చక్కగా వచ్చింది. పింక్ కలర్ స్టోన్ పైన అయితే కనుక దీన్ని తీసుకున్నానండి. దీంట్లో 4 to 5 colours అవైలబుల్గా ఉన్నాయి. నేను పింక్ అండ్ గ్రీన్ తీసుకున్నాను. దీంట్లో పిస్తా కూడా చాలా బాగుంది. సో ప్రజెంట్ స్టాక్ అవైలబిలిటీ ఉన్న దాన్ని బట్టి అయితే కనుక నేను మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, హ్యాపీగా మీరు తీసేసుకోండి అండి. ఎందుకంటే రెడ్ స్టాక్ అవుట్ చూపించింది యాక్చువల్గా. సో అందుకోసం అయితే కనుక ముందే నేను మీకు ఈ మాటను కూడా చెప్పి పెడుతున్నాను. ఇవ్వండి మంచి కలెక్షన్స్, టోటల్గా 10 చూపించాను ఈరోజు. సో అన్ని వివరంగా మీకు ఇంకా ఏదైనా కొత్త కలెక్షన్స్ అనిపిస్తే వాటిని కూడా యాడ్ చేస్తూ డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చున్నాను. మీకు ఏది కావాలనుకుంటే దాన్ని బట్టి తీసుకోండి. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends.